నా పేరు గుండుబాబు సారు. నేను పొద్దున <clears throat> పొద్దు కట్టేసి మాచేసి వచ్చి పొద్దున పోయినా. పొద్దున పోయే వరకు మూడు ఉన్నాయి, ఒకటి లేదు. ఈ ఒకటి ఎటు పోయింది అని చెప్పి చూసే వరకు మొత్తం ఇక ఎంత దూరం అంటే ఒక మధ్యలో ఒక 20 గజం పొట్టు దొరకపోయి దాన్ని అడ్డం పడగొట్టి ఈ మన కాట్లు పడ్డాయి బాగా. ఈ కాట్లు పడి నడుము బొక్కడికి గుంజుకొని తిన్నది. అది నేను గమనించలేదు. అది పులి తిన్నది, బస్ వెళ్ళిపోయింది. అది 11 గంటలకే జరిగింది. అది అన్నాడు బహిరంగ సభ ఇక్కడ కొడిమెల్ల. ఆ బహిరంగ సభ చూస్తానికి నేను పోయినా. అవి అది అట్లా జరిగింది. ఇప్పుడు అది 40-50 వేల మాలది లాటు సొమ్ము మళ్ళీ సూది సంగతి జరిగింది. ఇక సార్లు వచ్చి మేడం అనమంటే, మేడం నువ్వు జంగలికి భూమి అప్పుడు చేసినావా చేసినావా అంటే నేను చేయలేదు మేడం, నాకు ఏం అవసరం ఉన్నది, ఉన్న కాడ కట్టేసుకున్నా కంచి అని చెప్పి నేనంటే ఆ మేడం అని ఇక ఓని అని చెప్పినాను ఇడిచిపెట్టి అది చూస్తే నా మీద నమ్మిక పట్టుకోలేదు. ఇక లాస్ట్ ఇప్పుడు కెమెరా అయితేనే వాళ్ళు నమ్మిక పట్టింది. పులి కనబడి మళ్ళీ తెల్లారి వచ్చి తింటుంది కదా, రాత్రి 9 7 గంటలకు వచ్చి తినే పడుతుంది.
ఆ సీసీ కెమెరా పెట్టినాకనే వాళ్ళు నమ్మకం పట్టిర్రు. అంతవరకు దాకా నమ్మకం.
50,000కు నష్టపోయింది. అది మళ్ళీ దెబ్బ పట్టి దూడ.
అది బతికుంటే నాకు దొడ్డెడు ఆవులు.
దొడ్డెడు ఆవలేదు. ఇప్పుడు దాని తల్లి ఇప్పుడు దాదాపు 12 కోళ్ళాలు పెట్టింది.
దొడ్డెడు.
12 కోళ్ళాలు అమ్ముకున్నా సారు, అబద్ధం ఆడదు. ఇది ఒకటి దానికి ఇచ్చిన 12 కోళ్ళాలు అమ్ముకొని కూడా ఇది దాంతో నా కుటుంబం ఏదిచ్చినాయి. నా పిల్లలు నలుగురు పిల్ల నాడు పిల్ల అంటే నాకు ఎవరు లేరు దిక్కు దిక్కు. మా తండ్రి చిన్నాడు చచ్చిపోయాడు. నా పిల్లలు వాళ్ళతో రాగి బతి పెద్దగా అయ్యింది.
అది సూడితోటి ఆవు.
అతి ఘోరమైంది. దాన్ని గౌరవంగా పెంచిన నేను. నా చిన్న పిల్లని పెంచినట్టు తెలుసుకున్నా కానీ నాకు ఫలితం లేదు మేడం. అది.
ఇప్పుడు ఇది గడ్డ ఉందా? ఇది అది మీద దాని మీద.
దాని మీద ఇక మీరు చేయి పెట్టినా కానీ ఇలా ఇవి ఇలా కొమ్మలు కనబడుతున్నాయి. ఈ కొమ్మలు ఈ కొమ్మలకు షేటు
అవి మీ కొమ్మలు అడ్డం వస్తున్నాయి సీను. ఇగో ఆ మడి ఉన్నదా, లాస్ట్ మడికి మంచిగానే దూరం.
ఇక వీళ్ళకి చూస్తే మస్తు కనబడుతుంది.
ఇదేంది గిడ కనబడుతుంది.
ఇక వేప చెట్టు ఉందా ఆ గుడిసెకు దగ్గరనే.
ఇప్పుడు సపోజ్ ఒక విధంగా ఇగో ఈ మడి నుంచి ఆ పైప్ అంత దూరం ఉందనుకో, ఆ మడి నుంచి అంత దూరం మళ్ళీ.
కొమ్మలు ఉన్నాయి చూసినా, కొమ్మలు ఇట్లా బండ లెక్క తెల్లగా కనబడుతుంది చూసినా, అదే ఆవు.
అలా ఆవు
అచ్చా, అదే ఆవా?
ఆడ.
ఎక్కితే అలగిత్తే ఫోన్ తీస్తాను అంటున్నా, అంత దూరం కొట్టది. 7x.